ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, present మనం రాయల్ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాము. ఈ రోజు లోడ్ వచ్చింది. బ్రదర్ అడిగి వివరాలు తెలుసుకుందాం. బ్రదర్, ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
royal dairy farm shamshabad లో ఉందన్న. ఇది ఓల్డ్ పిఎస్ దగ్గర నుంచి కొంచెం స్ట్రేట్ వస్తే బాలాజీ స్కూల్ ఉంది. ఇంకా కొంచెం ముంగటికి వస్తే వెంకయ్య నాయుడు గారు పెద్ద ఫామ్ హౌస్ ఉంది. పక్కన గల్లీలో వస్తే మన ఫామ్ హౌస్ ఉంది.
లోడ్ ఏది వచ్చింది బ్రదర్?
అన్న ఈరోజు హర్యానా వచ్చింది.
ఎన్ని గేదెలు వచ్చాయి బ్రదర్?
12 ఉంటాయి అన్న.
12 గేదెలు. ఎట్లున్నాయి బ్రదర్ ఈరోజు రేట్లు?
ఈరోజు మన దగ్గర ఆఫర్ ఉంది రైతుల కోసం. 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్. ఫస్ట్ ఈత, సెకండ్ ఈత బర్రెలు ఉంటాయి. 5 లీటర్ 6 లీటర్ పాల కెపాసిటీ ఉంటుంది. 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది. ఏ తీసుకున్నా Jafrabadi మినిమం 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్.
ఓకే, అంటే మినిమం వచ్చేసి 1,00,000, మ్యాక్సిమం
మ్యాక్సిమం 170, 180 ఎట్లా బర్రె మీకు నచ్చితే అట్లా ఉంటుంది. పూటకి 5 లీటర్ గ్యారంటీ ఇస్తాం.
ఆ గేదె 6 ఇచ్చినా, 7 ఇచ్చినా, 8 ఇచ్చినా
5 లీటర్ గ్యారంటీ అంతే.
5 మీద గ్యారెంటీ మీద ఇస్తారు.
బ్రదర్, ఇప్పుడు ఎగ్జాంపుల్గా 160 పెట్టారనుకోండి, 1,60,000.
దాని 5 గ్యారంటీ ఇచ్చే 5 కానీ 8 లీటర్స్ పాలు ఇస్తుంది అట్లా.
ఎక్కువ ఉంటుందా? 8 లీటర్స్ ఇస్తుంది.
తక్కువ కంటే తక్కువ మినిమం 5 లీటర్ అయితే ఖచ్చితంగా ఇస్తుంది అట్లా.
మీరు 5 ఇస్తారు, మ్యాక్సిమం అది ఎంత ఇచ్చినా సరే. సో సేమ్ అంతేనా?
ఎంత ఇచ్చినా మీ ఇష్టం, మీరు ఎంత తిండి పెడితే మీకు వచ్చేస్తుంది
జాఫరాబాద్ కూడా అంతేనా? జాఫరాబాద్ కూడా అంతేనా సేమా?
అంతే అన్న. Jafrabadi కూడా అంతే.
రేట్లు ఇప్పుడు జాఫరాబాద్ ఎక్కువ ఉన్నాయా, ముర్రా ఎక్కువ ఉన్నాయా బ్రదర్?
మన దగ్గర అన్నీ ఒక్కటే. 1,00,000 రూపాయల నుంచి ఏం కావాలన్నా తీసుకో. ఫస్ట్ ఈత, సెకండ్ ఈత 1,00,000 నుంచి 1,30,000. దాని తర్వాత ఇట్లా పెద్ద బర్రెలు తీసుకుంటే పెద్ద రేట్లు ఉంటాయి.
అంటే మ్యాక్సిమం మీ దగ్గర ఉండే రెండో ఈత మూడో ఈత నేను,
రెండు అన్ని ఫస్ట్ ఈత, సెకండ్ ఈత, థర్డ్ ఈత మ్యాక్సిమం.
కానీ ఫస్ట్ ఈతలో కొన్ని ఎక్కువ పాలు ఇవ్వవు అనేసి అంటారు, కొన్ని కితకితలు పెడతాయి తంతాయి అట్లా కూడా అని అంటారు.
అవి అన్ని మాటలే అన్న. అన్నీ అట్లా చేయి, 100లో ఒకటి చేస్తే అందరు అట్టే చెప్తారు. ఇంకా అట్లా ఏముండదు అన్న. ఎందుకంటే పాలిచ్చే గేదెలే, గేదె పుట్టిందే పాలు ఇయ్యని అని, పాలు ఇవ్వకపోతే ఏం చేస్తారు?
ఒక అంటే లోన్లో మీరు అయితే ఫస్ట్ ఈత ఒక 1 2 అట్లా వస్తుంటాయా? అంతేనా?
అన్ని లోడ్లలో ఒక 3 ఫస్ట్ ఈత ఉంటాయి, 3 సెకండ్ ఈత ఉంటాయి, 3 థర్డ్ ఈత ఉంటాయి, ఒక 2 3 ఫోర్త్ ఈత వస్తాయి.
ఫీడింగ్ ఏం పెడతారు బ్రదర్?
పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పిండి.
ఇవి ఏ ఎన్విరాన్మెంట్కైనా సెట్ అవుతాయా?
ఏ ఎన్వైర్న్మెంట్కైనా సెట్ అన్న.
ఈ గేదె హెవీ సైజ్ ఉంది. ఈ గేదె డీటెయిల్స్ అడుగుదాము. బ్రదర్, ఇది రేట్ ఎంత పడుతుంది ఈ గేదె?
ఇది 1,50,000 అన్న.
ఈ గేదె ధర 1,50,000 చెప్తున్నారు, 1,50,000. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ప్రస్తుతం దీని దగ్గర పాలు ఎన్ని ఉన్నాయి బ్రదర్?
పూటకి 7 లీటర్స్ ఇస్తుంది అన్న.
పూటకు 7 లీటర్స్.
హెవీ సైజ్ బర్రెలు కదా, పూటకి 7 లీటర్స్ ఇస్తాయి.
ఈ గేదె ఈని ఎన్ని రోజులు అవుతుంది?
10 రోజుల లోపలనే అన్న.
10 రోజుల లోపల
మేము అక్కడ జున్ను పాలు చూసి తెస్తాం. దారిలో ఒక 7 డేస్ పడుతుంది, 7-8 డేస్ ఉంటుంది అంతే.
లోన్లో వచ్చిన అన్ని గేదెలకు దూడలు వచ్చాయా ఈరోజు?
అన్నిటికీ దూడలు వచ్చినాయి.
దూడలు వచ్చినాయి. ఇది బ్రదర్, ఇది చెప్పండి, దీని డీటెయిల్స్ చెప్పండి.
ఇది కూడా మూడో అవుతుంది, 1,60,000. ఇది కొంచెం హెవీ సైజ్,
1,60,000. హెవీ సైజ్ ఉంది. 1,60,000 చెప్తున్నారు రేట్ అయితే. ఇది హెవీ సైజ్ ఉంది. దీని దగ్గర ఎన్ని పాలు ఉన్నాయి బ్రదర్?
8 లీటర్స్ ఉంటుంది దీని దగ్గర.
8 లీటర్స్ ఉన్నాయి. ఎన్ని అయితే ఉంటుంది ఇది గేదె?
మూడో ఈత అన్న.
మూడో ఈత చూసుకోవచ్చు. ఇది మూడో ఈత. రేట్ అయితే ఫిక్స్ అయితే ఏముండదు. ఇక్కడ డైరీ ఫామ్కి వచ్చి విజిట్ చేసి బ్రదర్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు పాలు ఎన్ని పూటలు చూసుకోవచ్చు బ్రదర్?
మీ ఇష్టం అన్న, మీకు సంతోషం అయ్యేంత వరకు చూసుకోండి. రూమ్లు ఉన్నాయి, 2 రోజులు 3 రోజులు ఉన్నా మాకు ఏం పర్వాలేదు. మీరు సంతోషం అయితేనే తీసుకోకండి, అంత సాటిస్ఫాక్షన్ అయినా.
ఓకే.
మన దగ్గర PMEGP quotations కూడా ఇస్తాం, మీకు ఏం కావాలన్నా సపోర్ట్ ఉంటుంది. తీసుకోపోయినా కూడా మీ దగ్గర సెట్ కాకపోతే, ఏమైనా ఆరోగ్యం బాగాలేకపోతే, మీ దగ్గర వెటనరీ డాక్టర్ ఏం రాకపోతే మాకు ఫోన్ చేయండి, మేము దానికైనా సెట్ చేస్తాం.
ఏదైనా సరే
ఫోన్ చేస్తే 24 అవర్స్లో ఎప్పుడు ఫోన్ చేసినా మాట్లాడతాం మనం. మీరు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, సలహాలు కావాలన్నా ఏం కావాలన్నా, డైరీ ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు కూడా ఫోన్ చేస్తే మేము అంతా మీకు చెప్తాం ప్లాన్స్.
కొంతమంది గేదెలు అమ్మేంత వరకే ఉంటుంది, గేదెలు అమ్మేంత వరకు వాళ్ళు అట్లా.
లే అట్లా ఏం ఉండదు. మా దగ్గర నుంచి తీసుకోపోయి 4 నెలలు అయినా మాకు ఫోన్ చేస్తే మేము ప్రతి దానికి సమాధానం చెప్తాం.
గ్యారంటీ ఏముంటుంది బ్రదర్ ఇక్కడ కొంటే?
5 లీటర్ ఖచ్చితంగా పాలిస్తుంది అన్న. సన్నులు మీరు చూసుకొని పోవాలి,
ఇన్ కేసు ఏదైనా కానీ సరే ఒకవేళ బై మిస్టేక్ ఒకవేళ 3 అట్లా ఇచ్చింది అనుకోండి, గేదెను మార్చి గేదెని ఇస్తారా?
గేదెలు మార్చి వేరే గేదె మీరు చూసుకొని తీసుకోవచ్చు.
100% దాంట్లో అయితే.
100% మేము చెప్పిన దానా పెట్టాలి అంతే, దానా పెడితే పాలిస్తుంది.
ఇవి జాఫరాబాదీ జాతి గేదెలు. ఒక లోడ్ గేదెలు ఉన్నాయి ఇక్కడ అమ్మకానికి. వీటి డీటెయిల్స్ కూడా అడుగుదాము. సైజులు చూసుకోవచ్చు గేదెలు. బ్రదర్, ఎన్ని లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయి? వీటి ధరలు ఎట్లున్నాయి బ్రదర్, జాఫరాబాదీ గేదెల ధరలు?
ఇవి అయితే 7 లీటర్స్ అన్న, 40,000.
రేట్లు ఎట్లున్నాయి బ్రదర్ ప్రజెంట్ జాఫరా?
ఇవి 1,20,000. దీని ఇది పూటకి 6 లీటర్ పాలు ఇస్తుంది.
1,20,000 1,40,000 అట్లున్నాయి.
అది 1,30,000, పూటకి 6 లీటర్ పాలు ఇస్తుంది.
చూసుకోవచ్చు, ఇది జాఫరాబాదీ జాతి గేదె. సైజు కూడా చూడొచ్చు. బ్రదర్, దీని డీటెయిల్స్ చెప్పండి.
ఇది 1,40,000 అన్న, మూడో ఈత, పూటకి 7 లీటర్ పాలు, 7 లీటర్స్ పాలు రెడీ ఉంది.
బ్రదర్, ఇప్పుడు జాఫరాబాదీలో బయట 18 లీటర్లు 20 లీటర్లు అలా చెప్తుంటారు కదా.
అన్నీ ఉంటాయి, పైసలు పెట్టాలి అంతే. 2 లక్షలు పెడితే పూటకు 10 లీటర్ పాలు ఇచ్చే గేదెలు మేము తెప్పించి ఇస్తాం. ఈ రైతుల కోసం చేస్తున్నాం కాబట్టి మేము తక్కువ ధరలో 1,00,000 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తాం. ఎవరైనా అట్లాంటి పెంచుకునే వాళ్ళు ఉన్నా, అట్లాంటి పెంచుకునే షోకు ఉంటే మాకు చెప్పండి, మేము తెప్పించి ఇస్తాం. పూటకు 10 లీటర్, 12 లీటర్, 13 లీటర్ పాలు ఇచ్చే గేదెలు కూడా తెప్పించి ఇస్తాం.
ఇస్తాయా బ్రదర్? అంటే మామూలు అంటుంటారు కదా బయట ఇప్పుడు 20 లీటర్లు పాలు ఇస్తున్నాయి అట్లా అంటారు కదా.
ఎందుకు నా పూటకి ఇస్తాయి.
ఇస్తాయి.
6 లీటర్ దానా పెట్టాలి. వీళ్ళకి పూటకి 4 కిలోలు దానా పెడతారు, అలాగే 6 కిలోలు దానా పెట్టాలి అంతే.
అంటే ఇప్పుడు మురాదంతా పోసుకుంటే జాఫరాబాద్ గేదెలు బాగా ఫీడింగ్ ఎక్కువ పెట్టాలన్నా లేకపోతే ఎక్కువ తింటాయా బ్రదర్?
ఎక్కువ హెవీ మిల్కర్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ పెట్టాల్సింది.
పెట్టాల్సిందే. అంటే ఇప్పుడు మురాతో పోల్చుకుంటే జాఫరాబాద్ గేదెలు కొంచెం పాలు ఎక్కువ ఇస్తాయి, లాంగ్ టర్మ్ ఇస్తాయి అంటారు, ఫ్యాట్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది.
లాంగ్ టైం ఇస్తాయి, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. జంగల్ బర్రెలు కదా అన్న, సంవత్సరం నర అంత పాలు ఇస్తూనే ఉంటుంది. 8.5, 9 అట్లా ఫ్యాట్ ఉంటుంది ముర్రా. ఇది Jafrabadi.
ఎట్లా ఓకే. బన్నీ బ్రదర్, బన్నీ ఎట్లా?
బన్నీ కూడా అంతే 7.5 అట్లనే వస్తుంది. బన్నీ ముర్రా అంతే ఫ్యాట్ ఉంటుంది. ఈ Jafrabadi కొంచెం ఎక్కువ ఉంటాయి ఫ్యాట్. బన్నీ కూడా టఫ్ బ్రీడ్, మీరు ఎక్కడ ఎంత ఎండలో పెట్టినా ఎంత వర్షంలో పెట్టినా ఉంటుంది. అది టఫ్ బ్రీడ్ అనమాట ఇది.
ఓకే. ఇప్పుడు మీరు ఏ ఏ ఏరియా నుంచి వస్తాయి బ్రదర్ మీకు గేదెలు అయితే ఇవి?
అన్న Jafrabadi అయితే గుజరాత్ నుంచి వస్తాయి, ఇంకా బన్నీ అయితే బన్నీ జంగల్ నుంచి వస్తాయి, ముర్రా అయితే హర్యానా నుంచి హిసార్ నుంచి వస్తాయి. అన్నీ సొంతంగా పోయి తీసుకొస్తాం, అట్లా ఏం ఉండదు. మా దగ్గర ఉన్న బర్రెల్లో ఏం ఇవి అంటే ఏం మైనస్ పాయింట్స్ ఉండవు.
అంటే మీరే ఒక 2-3 పూటలు అక్కడే ఉండి చెక్ చేసుకొని
మొత్తం చెక్ చేసి మేము సన్నులు కొమ్ములు అన్నీ చూసి తీసుకొస్తాం.
కొనే వాళ్ళకి మీరు కూడా అదే చెప్తారు, ఇక్కడ ఒక 2 పూటలు ఉండి ఉండి పాలు చూసుకొని తీసుకోండి అని చెప్తారా?
మీరు మంచిగా ఉండొచ్చు అన్న, రూమ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు ఉండి చూసుకొని మంచిగా సంతోషమైన కొనుక్కోవచ్చు.
మీరు తీసుకోపోయిన తర్వాత కూడా పాలు డ్రాస్టిక్ చేంజ్ వస్తే గేదెను మార్చి గేదెని ఇస్తామనేసి రాయల్ డైరీ ఫామ్ వాళ్ళు అయితే చెప్తున్నారు. నిన్నొచ్చిన ఈ Jafrabadi గేదెల లోలోని గేదెల వివరాలు అడుగుదాము. బ్రదర్, ఈ గేదె డీటెయిల్స్ చెప్పండి.
అన్న అది రెండో ఈత అన్న.
రెండో ఈత ఈనిందా బ్రదర్ ఇది?
ఈనిందన్న.
ఓకే, ఎంత ఉంటుంది దీని ధర తెచ్చి చెప్పడం అయితే 1,25,000 చెప్తున్నారు. ఇది Jafrabadi గేదె.
అవునన్న అవును.
ఇది బ్రదర్ దీని రేట్ ఎంత ఉంటుంది బ్రదర్?
దాని దగ్గర కూడా అంతే, 6 అన్ని 5 పైననే ఉన్నాయి అన్న.
రేట్ ఎట్లుంటుంది?
అందుకనే 5 గ్యారంటీ ఇస్తాం.
రేట్ ఎట్లుంటుంది?
1,30,000 అది.
1,30,000. నెక్స్ట్ ఇది బ్రదర్?
అది కూడా అంతే,
ఈ Jafrabadi జాతి గేదెల లోడ్లో హైయెస్ట్ పాలు ఇచ్చేది ఎన్ని లీటర్లు ఇచ్చేది వచ్చింది బ్రదర్?
8 లీటర్స్.
వచ్చింది బ్రదర్ 8 లీటర్స్, పూటకి 8, రోజుకు 16. చూడొచ్చు వాటి కాప్స్ ఇవన్నీ. ఇక్కడ మ్యాక్సిమం వచ్చేసి కాప్స్ వచ్చాయనేసి బ్రదర్ కూడా చెప్తున్నారు. పెయ్యలు ఉన్నాయి, దున్నపోతులు ఉన్నాయి, దున్నలు ఉన్నాయి. ఇది ఫస్ట్ గేదె, నెక్స్ట్ ఇది ఒకటి వచ్చింది. మొత్తం ఇవన్నీ ఈరోజు వచ్చాయి అన్ని. బ్రదర్, ఈ జాఫ్రీలలో ఈతలు కొంచెం కనుక్కోవడం కష్టం అంటారు కదా, అది నిజమేనా?
అవునన్నా, ఎందుకంటే పుట్టిన అగో ఎంత చిన్న దూడ ఇక్కడ రాని, ఎంత చిన్న దూడ, దీని కొమ్ములు ఉన్నాయి, దీని కొమ్ములు ఉన్నాయి, దీని కొమ్ములు ఉన్నాయి, దీని కొమ్ములు ఉన్నాయి. ఎంత చిన్న దూడ ఇంత పెద్ద కొమ్ములు ఉన్నాయి. అగో ఏమని చెప్తాను చూడు.
జాఫ్రీలలో కొంచెం ఈతలు కష్ట ఈత
అగో ఇది చూడు, రెండో ఈత కానీ కొమ్ములు చూడు. ఏయ్ చూడు కొమ్ములు చూడు, రెండో ఈత. ఇదైతే తులసూరు పడ్డా, దీని కొమ్ములు చూడు అంతే.
తెలుసుడు ఇది.
ఇది దీని కొమ్ముల గురించి మనం చెప్పలేము అట్లా, ఏం కొమ్ములు పెద్ద పెద్దనే ఉంటాయి. అగో రెండో ఈత, దీని కొమ్ములు చూడు. కొమ్ముల గురించి చెప్పలేము మనం, కొమ్ములు చూసి దాని వయసు చెప్పలేము.
Jafrabadi గేదెలు అంటేనే కొంచెం లంబలు లంబలుగా ఇట్లా, అంటే కొంచెం సైజులు అలాగుంటాయి.
అంతే, అడవి జంగల్ బర్రెలు కదా అన్న, అట్లాంటివి ఉంటాయి. ముర్రాలాగా పర్ఫెక్ట్ రింగ్ ఉండాలి, పర్ఫెక్ట్ సైజ్ ఉండాలని ఉండదు.
చూసుకోవచ్చు అన్ని గేదెలు. ఇవన్నీ వచ్చేసి ఇవి ముర్రా ఉన్నాయి. ఇది ఎన్నో ఈత?
అది రెండో ఈత అన్న.
రెండో ఈత. ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర పాలు?
అన్న పూటకి 6 లీటర్ పాలు తయారుందన్న.
పాలు ఎన్ని ఉన్నాయి దగ్గర? పూటకు 6 లీటర్.
అవునన్నా.
ఇవన్నీ ముర్రా ఈరోజు వచ్చిన లోడ్లో చూసుకోవచ్చు గేదెలు కూడా. ఇది బ్రదర్, ఇది
అది మూడో ఈత, పూటకి 8 లీటర్ పాలు ఉంది.
పూటకు 8, మూడో ఈత, థర్డ్ లాక్టేషన్ బఫెలో, పూటకు 8 లీటర్లు పాలు ఉన్నాయని చెప్తున్నారు.
అవును అవును.
నెక్స్ట్ ఈ గేదె. ఇది బ్రదర్ రెండో ఈత.
అది కూడా రెండో ఈత,
ఎన్ని ఉన్నాయి దీని దగ్గర తయారు?
దాని దగ్గర కూడా 8 లీటర్ ఉంటుంది.
8 లీటర్లు. అంటే 4 4 చెప్తున్నారా?
నాలుగు అన్న
అంటే ఇవి మళ్ళీ టైం పడుతుందా? అంటే ఈయన అంటే ఇప్పుడు
టైం పడుతుంది అన్న, అన్నీ జున్ను పాల మీదనే కదా. ఒక వారం రోజులు అయితే పాలు ఎక్కువ అవుతాయి.
ప్రాపర్గా పాలకు తీయడానికి ఒక 15 నుంచి 20 రోజులు పడతాయి.
20 రోజుల తర్వాత సెట్ అయిపోతే హై.
ఒకసారి మీ నెంబర్ చెప్పండి బ్రదర్. ఓకే ఓకే.
9100070100.
ఎవరికైనా కానీ సరే గేదెలు కావాలనుకుంటే ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోండి. ప్రజెంట్ వీళ్ళ దగ్గర ఒక 3 హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి. ఆ డీటెయిల్స్ కూడా చూద్దాము. ఇక్కడ మొత్తము 3 హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి. 3 హెచ్ఎఫ్ ఆవులలో 2 హెచ్ఎఫ్ ఆవులేమో ఈనాయి, ఈని జున్నుపాల మీద ఉన్నాయి.
చూసుకోవచ్చు కాప్స్ రెండైతే ఫీమేల్ కాప్సే ఉన్నాయి, ఆడదూడలే ఉన్నాయి. అందులో ఇది ఒకటి, ఇది ఈనేది. ఈ రెండు ఈనేవేమో 75,000 75,000 చెప్తున్నారు రేట్లు. ఈయన రెండు ఆవులు జున్నుపాల మీద ఉన్నాయి. 14 నుంచి 15 లీటర్ల కెపాసిటీ రోజుకు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక 1 వీక్లో ఇంతది. క్వాలిటీ సైజ్ ఇదైతే బాగుంది. ఇది 22 లీటర్ల కెపాసిటీ అనేసి చెప్తున్నారు. 22 లీటర్స్ అది. ఇన్నాక 22 లీటర్స్ దాకా లాస్ట్ ఈతలు అయితే పాలిచిందంట పోయిన ఈతలో 22 లీటర్లు. దాని ధర మాత్రం హెవీ సైజ్ ఉన్న ఆవు ధర 85,000 చెప్తున్నారు ఫైనల్గా. ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు, వెళ్ళి చూసి చెక్ చేసుకుని. Thank you.